చాలా ఆనందిస్తున్నాం. ఇటువంటి కార్యం మునుపు ఎన్నడూ జరగలేదు. చేయించుకున్న
దీంట్లోనే మొదటిసారి చేసిన వాళ్ళు మీరే. ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాం.
మెయిన్ మీకోసమమ్మా, మహిళల కోసమే ఇక్కడ పెట్టింది.
అవును సార్.
ఎందుకంటే అందరూ వెళ్ళొచ్చు, రాలేరు, చూడడానికి అవ్వదు, ఎలా ఉంటుందో తెలియదు, చెప్పడమే కానీ చూడడానికి అవ్వదు కదా.
రాలేము.
అదే ప్రత్యక్షంగా అన్ని ఇక్కడ పెట్టడం జరిగింది మీ అందరి కోసం.
నేను బయటికి నెక్స్ట్ నెక్స్ట్ వాళ్ళ అమ్మాయి.
ఓ, ఓ, వస్తాను.
Thank you so much sir.
విశ్వతో వృత్వా భూతాని చక్రాయజ్ఞం తన్వా అయజంత జిజ్ఞాస
ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత నారాయణాయ నమః.
కేశవాయ నమః.
దేవవర్తిమనుద్ధ పురుషోత్తమాధోక్షజ.
అలాంటి మారుమూల ప్రాంతంలో చేస్తే వాళ్ళ గుండెల్లో కేరళ నంబూద్రి స్వామిని చూసిన దర్శనం కానీ, అయ్యో మా ప్రాంతంలో ఈ పూజ జరుగుతోంది, ఇది అయ్యప్ప పూజ, ఏదో ఒక్కరికి చెందింది కాదు, ఇది అందరిది, ఇది అందరిది, ఇది అందరిది అని ఆ ఉద్దేశం చేత ఆ ఇరువురు భవానీ గారు, రవికుమార్ గారు ఈ ప్రాంతంలో వాళ్ళు చూడాలి స్వామి. వీళ్ళెప్పుడు కేరళ వెళ్తారు, దీక్ష చేసేవాళ్ళు వెళ్తారు, అంతమంది సివిల్ గా ఉండే మాతలందరూ అక్కడ కూర్చున్నారు. అక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ అక్కడ చూస్తున్నారు. చక్కగా కూర్చొని ఇది అనుభవించాలమ్మా. ఇది ఈ సేవను అనుభవించడానికి అయ్యప్ప దివ్య అనుగ్రహం మెలియాపుట్టి ప్రాంతం నందు పడింది, పడింది, పడింది. అయ్యప్ప దృష్టి మీ ప్రాంతం మీద పడింది. ఇంకా వృద్ధిలోకి వస్తారు, రావాలి.
ఓం బ్రహ్మభోద్భవత్సవరం భగవదాజ్ఞేయ భగవత్ ఓం కలశే గంధపుష్పాక్షతైర్భ్యర్చ్య హస్తేనాసాద్య
శ్రీ మహాగణాధిపతయే నమః.
కాండ పురోహం దేవి శతే విధేమ హవిషాదిం విశ్వక్రాంతేన సాక్షాత్ దీపం దర్శయామి. నారికే
మహాగణాధిపతయే నమః. ఆనందకర్పూర్య సువర్ణమంత్ర పుష్పాణి స్నాపయామి స్నానం. ఓం సుప్రదీపాయ నమః.
భవాత్మజాయ నమః, ఓం శృంగారిణే నమః. ఆ అయ్యాపిట్టి కొండల నడుమ పెట్టి అయ్యప్ప స్వామి సన్నిధానాన్ని ఏర్పాటు చేసి అందరూ చూడాలి అంటే వేదిక మీద ఉండేటువంటి వాళ్ళందరూ కూడా చిత్రాలు తీస్తున్నటువంటి వారు, వీడియో తీస్తున్నటువంటి వారు, దేవసేనా సమేతులైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఓం శరవణ భవ దేవతాభ్యో నమః. శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. కలశం సంస్థాప్య మనందరి చేద్దాం. అంత పెద్దవాళ్ళు వచ్చేటప్పుడు మనందరం నిలబడి అక్కడ వాళ్ళు కూర్చోవడం సాంప్రదాయం.
సురాధ్యక్షాయ నమః. దేవసేనాపతయే నమః. ఓం ప్రాజ్ఞాజరాయ నమః. ఓం
దీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
సందర్శయామి.
తత్పురుషాయ విద్మహే నమస్కరోమి. తతః శ్రీ
అభ్యా ఆకర్షేః త్వామవశ్యరాజకే తత్వాయాం
ఓం గౌరీమణ ప్రియాయ నమః హృదయం పూజయామి. ఓం వినాయకనే నమః హస్తో పూజయామి. ఓం నాగావత
పూర్ణీరాజనం అఘోరేభ్యో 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 నమస్తే
తత్పురుషాలు కూడా అలా స్తబ్దగా కూర్చుంటే ఎలాగా చేయించి అప్పుడు స్వామి వారి యొక్క పూజా కార్యక్రమాన్ని ఈ రోజు చాలా విశేషమండి. ఇప్పుడే కార్తీక మాసం అలా వెళ్ళి మార్గశిర మాసం
వైకుంఠ సమర్పయామి. ఆవాహయామి. ఆవాహనం సమర్పయామి. నవరత్న ఖచిత హేమ సింహాసన నమః. ఓం అనుగ్రహపదాయ నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనఘజే నమః. ఓం హరివల్లభాయ నమః.
ప్రేరపడి ఉంటాం. గురుస్వాములు గురువుల్ని ఇదిగో మహానుభావులైనటువంటి అడిగి తెలుసుకొని వాళ్ళకుంటే మనకి అజ్ఞానం అనేటువంటి చీకటి. జ్యోతి స్వరూపనే మకర జ్యోతియే మకర జ్యోతియే మకర జ్యోతియే.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. ఓం హరిహర
ఓం శ్రీ హరిహర సుతం ఆనంద చిత్తం
అయ్యప్ప స్వామి అభిషేక ప్రియుడే అభిషేక స్వామి.
ప్రారంభించండి.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
శాస్తా సన్నిధిలో
భవావాచ క్షీరేణ స్వప్నయామి పాలాభిషేక ప్రియనే పాలాభిషేక ప్రియనే.
శాస్త్ర సన్నిధి నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప. శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. తెచ్చమయ్యా అయ్యప్ప నీకు పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప.
ఓం దధిస్నానం కంబ సంశయద్దు వాసుదేవే కక్షపారసాధ్యే మార్గామిదీం గృహాన పాదబ్జ నిష్టుత్త నదీ ప్రవాహ శ్రీ అయ్యాభిషేక ప్రియనే.
శ్రీమాన్
మెలియాపూట్టి ప్రాంతంలో మన అయ్యప్ప స్వామి పడిపూజోత్సవం చేశారు. ఈ పడిపూజోత్సవానికి వచ్చేసిన గురుస్వాములకు, స్వాములకు, భక్తులకు అందరికీ స్వాగతం, స్వాగతం, పేరు పేరున స్వాగతం స్వామి. ఈ కార్యక్రమం నేను చేయట్లేదు స్వామి, ఆ స్వామియే చేయించుకుంటున్నారు. దానికి ఎవరో ఒకరు కావాలి కాబట్టి ఆ కారణంగా నేను ఉన్నాను అంతే. నేను నిమిత్తం మాత్రమే, ఏమీ లేదు, ఆ స్వామియే చేయించుకుంటున్నారు. ఇంత వైభవంగా ఇంతమంది, ఇన్ని వేల మంది, ఇన్ని వేల మందిని స్వామియే అన్ని మొత్తం అన్ని చేసి చేయించుకుంటున్నారు స్వామి. ఈ రోజు ఏకకాలంలో తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం జరిగింది, శబరిమల అయ్యప్ప స్వామి దర్శనం జరిగింది మనందరికీ. మనందరూ ఎంత పుణ్యం చేసుకుంటే ఆ స్వామి గారు మన మన ప్రాంతానికి వచ్చి మనందరికీ దర్శనం ఇస్తారు. ఇందులో ఒక ముఖ్యమైన విశేషం చెప్పాలి. ఇక్కడ అతి అతి ముఖ్యమైన పెద్దలు ఉన్నారు మన మధ్యలో. మనందరూ మనందరూ పుణ్యం, మనందరూ పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలంగా విశాఖపట్నంలో వైభవ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రధాన అర్చకులు ఇప్పుడు మీకు తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేయించారు కదా, అలాంటి గొప్పవారు ఈ ఈ రోజు మనందరి మధ్యలో రావడం, ఆయన హృదయంలో ఎప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి ఎప్పుడు నివాసమై ఉంటారు. ఆయన మన ప్రాంతంలో కాలు పెట్టారంటే మన ప్రాంతం సుభిక్షంగా మారుతుంది. ఆయన నామస్మరణ చేసుకుంటే గోవింద నామస్మరణ చేసుకున్నట్టే. ఒక్కసారి నా కోసం, మనందరి కోసం గోవింద గోవింద చెప్పండి. గోవింద గోవింద.
గోవింద నామంతో ఆయన హృదయం పులకరిస్తుంది. ఆయన హృదయం పులకరిస్తే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఆవిడ హృదయం పులకరిస్తుంది. తద్వారా మన ప్రాంతం సుభిక్షంగా వర్ధిల్లుతుంది. ఇది నూటికి నూరు శాతం నిజం, నిజం, నిజం. ఇంకా మహాన్ గొప్ప వ్యక్తి మన మధ్య ఉన్నారు. కేరళ అయ్యప్ప స్వామి సన్నిధిలో ప్రధాన అర్చకులుగా ఉన్న రజీ కుమార్ నంబూద్రి గారు మన కోసం ఈరోజు ఇక్కడికి వచ్చి తాంత్రిక పూజలు చేస్తున్నారు. అంత గొప్ప మనిషి మన మధ్యలో వచ్చి ఇక్కడ చేయడం మనందరి అదృష్టం. అయ్యప్ప స్వాములు అయ్యప్ప స్వాములు మండల దీక్ష చేసి కఠినమైన నియమాల్లో ఉండి వెళ్లి అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుంటారు. చాలా కొద్ది మంది మాత్రమే చేయగలుగుతారు. మిగతా వాళ్ళు స్త్రీలు వెళ్ళడానికి అవకాశం లేదు, వయోభావంతో కొంతమంది వెళ్ళడానికి అవకాశం లేదు. వాళ్ళు వాళ్ళందరి కోసం వాళ్ళందరినీ ఆ శబరిమల అయ్యప్ప స్వామి సన్నిధిలో తీసుకెళ్లే ఉద్దేశమే ఈ మన మహాపడిపూజ ఉద్దేశం. సో మీ అందరికీ అయ్యప్ప స్వామి గుడి ఎలా ఉంటుందో, అయ్యప్ప స్వామి ఎలా ఉంటారో, అక్కడ పడి పూజ ఎలా ఉంటుందో అన్ని ఈ మీ కళ్ళకు ఇక్కడ ప్రత్యక్షంగా చూపించే ఉద్దేశంతో ఇదంతా ఇక్కడ చేయడం జరిగింది. ఈ చేయడంలో అయ్యప్ప స్వామి పరిపూర్ణ కటాక్షం, అనుమతి, అనుగ్రహంతోనే మనందరి మధ్య ఉండడం వల్లనే ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా చేపట్టగలుగుతున్నాం. ఈ కార్యక్రమానికి అందరికీ నేను సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. నెక్స్ట్ జరగబోయే భజనలో అందరూ తన్మయత్వంతో ఆ పాటలో ఆస్వాదించి ఆ శరణ ఘోషలో అందరూ లీనమయ్యి ఆ అయ్యప్ప ఆశీస్సులు అందరూ అందుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదములు అందరికీ. స్వామి నమస్కారములు. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే స్వామియే.
కొరిటాల ఇంటి గురి పేరు చేసుకుని నేను చేయగలను అయ్యప్ప నా చేత చేయిస్తానని సార్థకంగా నిలబెట్టుకున్నారు కొరిటాల రవికుమార్ భవాని. తల్లి, మీ జన్మ చరితార్థం. ఇన్ని గొంతులలో హోమంలో వేస్తే ప్రసాదం ఆహుతయ్యట్లే ఇందరి ఈ లోపల ఉండే జఠరాగ్నికి ఇచ్చే అల్పాహారం ఒక అశ్వమేధ యాగం చేస్తుంది. ఈ యాగం చేసినంత ఫలితం కనుక ఇది యాగ ప్రసాదం, యజ్ఞ ప్రసాదం. ఇమార్థ గడియలు మార్గశీర్ష మాస ప్రవేశం. ఈ సంధికాలంలో ఈ కలయిక, ఈ మెలియాపుట్టి కలయిక, మెలియాపుట్టి అంటే కలయిక, రెండు నెలల కలయిక మధ్య జరిగింది విష్ణు ఆరాధన. రెండు నెలల మధ్య జరిగింది పంచాయతీ ఆరాధన కేరళ నుంచి నంబూద్రితో. మనం చూస్తేనే దర్శన భాగ్యం. దూరం నుంచి వచ్చారు వాళ్ళు, వేలుస్వామి అంటారు. వాళ్ళకు కట్టుబాట్లు ఉంటాయి. పరశురాముడు తాలూకా నియమావళి ఎలా ఉంటుందో ఆ పరంపర అది చూడండి. వాళ్ళు ఏం ఉండదు, మౌనంతో ముద్రలు వేసి ఆరాధన చేస్తారు. ఆ గౌరవాన్ని మనం స్వీకరించాలి. తర్వాత ఉండే
రాజంచ అభీతి యాసన గృహే లక్ష్మీ వాక్సక్రియ ఒకే. ఓం యజ్ఞేన యజ్ఞమయ్యంత దేవ.
తాని కర్మాణి పదమాన్యసం దేహనాకం మహిమ.
స్వామి
స్వామియే ఆయన టిఫిన్ రెడీ అవుతున్నాయి, గట్టిగా చెప్పండి. స్వామియే స్వామియే సరిపోతుంది.
చాలా ఆనందిస్తున్నాను. ఇటువంటి కార్యం మునిపి కూడా జరగలేదు. చేయించుకున్న
ఓం యోమైతాం భాగధేయేనేత్రిహం భాస్కర అయ్యా రుద్ర ఈ కార్యక్రమానికి
ఉంచుకొని ఎప్పటికప్పుడు స్వామి.
జై బలో దుర్గా భవానీ మాతకు.
అది చాలా మంది ఉన్నారు. బట్ అయిపోతే అయిపోతే ఒకసారి అలాగా గ్రాడ్యువల్ గా చేద్దాం. ఎందుకంటే అక్కడ పెట్టినది ఇక్కడ ఇందులో కల- కలపడం జరిగింది. అది ఎట్లా ఉన్నాయండి ప్రసాదాలు?
చాలా బాగుంది. మా మెలియాపూట్టి దీంట్లోనే మొదటిసారి చేసిన వాళ్ళు మీరే. ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటాం.
అయితే మెయిన్ మీకోసమేనమ్మా, మ- మహిళల కోసమే ఇక్కడ పెట్టింది అది.
అవును సార్, నిజంగా మేము మామూలుగా పూజకి రాలేము.
ఎందుకంటే అందరూ వెళ్ళొచ్చు, ఎలాగ రాలేరు, చూడడానికి అవ్వదు, ఎలాగుంటుందో తెలియదు, చెప్పడమే కానీ చూడడానికి అవ్వదు కదా. అదే ప్రత్యక్షంగా అన్ని ఇక్కడ పెట్టడం జరిగింది మీ అందరి కోసం.
నేను బయట లక్ష్మీ.
వాళ్ళ అమ్మాయి. Thank you so much sir.
సుందర
ఆ, నమస్కారం.
అందరి నోట అయ్యప్ప అందరి నోట అయ్యప్ప.
శరణం స్వామి శరణం. స్వాములు సిద్ధి తృప్తిగా ఆరగించండి, తప్పులుంటే మన్నించండి స్వామి. స్వామి శరణం.
మెలియాపుట్టిలో మండల హెడ్ క్వార్టర్లో ఇటువంటి కార్యక్రమం చేయడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమం ఇంతకుముందు ఎప్పుడు కూడా జరగలేదు. నేను మెలియాపుట్టి మండలంలో ఒక సీనియర్ గురుస్వామిగా నేను తెలియపరుస్తున్నాను. దీనికి అన్ని విధాలా సహకరించినటువంటి భవానీ గారు, దీనికి రవికుమార్ గారు దీనికి అన్ని విధాలా సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారనేసి నేను కోరుతున్నాను.
పట్నం కాన్స్టిట్యున్సీలో మెలియాపుట్టి మండలంలో శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి తాలూకా గొప్పతనాన్ని చాటడానికి నేడు మా మెలియాపుట్టి మండలంలో కొరికన రవికుమార్ గారు, భవానీ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ భారీ కార్యక్రమం ఏదైతే అయ్యప్ప స్వామి తాలూకా ఆధ్యాత్మిక గౌరవాన్ని పెంచడానికి, ప్రజలకు తెలియజేయడానికి ఇంత చక్కటమైనటువంటి మహోన్నతమైనటువంటి కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే ఈ హరిహరపుత్రుడి తాలూకా గొప్పతనము, విశిష్టత అన్నటువంటిది ప్రజలకి ఇంకా తెలియాలి, మరికొంచెం స్వాములు అన్నటువంటిది పెరగాలి. రాబోయే రోజుల్లో మన హిందూ తాలూకా మతాన్ని మరికొంచెం బలోపేతం చేయాలని ఒక ఆలోచనతో ఈ యొక్క అయ్యప్ప స్వామి దీక్షాకాలంలో కార్తీక మాసంలో అయ్యప్ప స్వాములందరూ దీక్ష పూనుకొని కఠోరమైనటువంటి దీక్ష ఏ విధంగా చేస్తున్నారో అన్నటువంటి ఒక సాంకేతికాన్ని ప్రజలకు తెలియపరచడానికి నేడు ఈ కార్యక్రమానికి ఇంత భారీ ఎత్తున ప్రారంభిస్తున్నటువంటి మన రవికుమార్ గారికి, అలాగే భవానీ మేడం గారికి, వీళ్ళందరికీ కూడా మెలియాపుట్టి అయ్యప్ప స్వాముల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దీన్ని ప్రజలందరూ చూసి ఆనందంగా స్వామివారిని పూజా భక్తి కార్యక్రమంలో పాల్గొని మరి రేపొద్దున ఇటువంటి కార్యక్రమాలు మరి అందరూ కూడా చేసి మన అయ్యప్ప స్వామి తాలూకా ఒక గొప్పతనాన్ని, స్వామి తాలూకా పవిత్రతను ప్రజలందరికీ తెలియజేయాలనేసి ఈ యొక్క పూజ తాలూకా విశిష్టత అందరూ కూడా తెలుసుకొని మండలంలో మరిన్ని భజన కార్యక్రమాలు అయ్యప్ప స్వామి భక్తులు పెరగాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మరి ఈ కార్యక్రమానికి మన చుట్టుపక్కల ఉన్నటువంటి అందరూ ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్రమంగా జయప్రదం చేస్తారని మేము వచ్చే అయ్యప్ప స్వాములు అందరూ కూడా, గురుస్వాములు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి చేయడానికి మేము సహకరిస్తాము. మరి ఈ కార్యక్రమం చాలా చక్కగా జరగవలసిందిగా అయ్యప్ప స్వామికి కూడా కోరుకుంటున్నాము. స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. ఈరోజు పాతపట్నం నియోజకవర్గంలోని మెలియాపుట్టి మండలం మెలియాపుట్టి మండలం హెడ్ క్వార్టర్స్లో జరుగుతున్నటువంటి ఈ అయ్యప్ప స్వామి మహా పడిపూజకి ఇక్కడ భారీ ఏర్పాట్లు చేసినటువంటి రవికుమార్ గారికి, అలాగే భవానీ మేడం గారికి ప్రత్యేకంగా మా మెలియాపుట్టి అయ్యప్ప స్వామి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంత భారీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు కార్తీక మాసంలో స్వాములే కాకుండా మే మన నాన్ అయ్యప్పలు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కరుణ కటాక్షాలకు పొందుతారని ఆశిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే మనం ఈరోజు అయ్యప్ప స్వాములందరూ మాల వేసుకొని హిందూ ధర్మాన్ని, హిందూ తాలూకు ఈ దీన్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారో ఆ దాన్ని మారుమూల గ్రామాలకు కూడా విస్తరింపజేసి మన ధార్మికతని, సనాతన ధర్మాన్ని అందరూ పాటించేలాగా ఈ ప్రయత్నం చేస్తున్నందుకు మరొక్కసారి మా అయ్యప్ప స్వామి తరపున భవానీ భవానీ మేడం గారికి, అలాగే రవికుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వామి శరణమయ్యప్ప.
గురుస్వాములందరికీ పాదాభివందనాలు. ఈరోజు మెలియాపుట్టి మండలం ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి ప్రయత్నం చేస్తున్న గురుస్వాములందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవానీ మాత రవిస్వామి గారు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం, హిందూ ధర్మము ఎప్పుడైతే బ్రతుకుంటుందో ప్రపంచం ఉంటుంది, హిందూ ధర్మం ఎప్పుడైతే నశిస్తుందో ప్రపంచమే నశించిపోతుంది. అటువంటి కార్యక్రమానికి వారి యొక్క సహాయ సహకారాలు అందించి హిందూ బంధువులందరికీ ఒక చోట చేర్చి అయ్యప్ప స్వాములతో పాటు సివిల్ స్వాములకు కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నందుకు వారికి అయ్యప్ప యొక్క ఆశీస్సులు ఉండాలని.
చెప్పేది ఏంటంటే రవికుమార్ గారికి, తర్వాత మన భవానీ మేడం గారికి, ఈ మెలియాపుట్టి మండలంలో చాలా రోజులు బట్టి కూడా మేము సన్నిధానం లేక చాలా ఇబ్బంది పడ్డాము, ఎన్నో సమస్యలు కూడా ఎదుర్కొన్నాము. అయితే గ్రామంలో కొంతమంది పెద్దలు అలాగే మా స్వాములు కూడా సహకరించారు. సహకరించి చాలా విశాలమైనటువంటి సన్నిధానం కట్టాము. దానికి కింద నుండి కూడా భవిష్యత్తులో మీద టెంపుల్, అయ్యప్ప టెంపుల్ కట్టాలని కూడా మేము ఆ నిర్ణయంలో ఉన్నాము. దానికి ఎమ్మెల్యే రవికుమార్ గారు అలాగే మన భవానీ మేడం గారు మాకు సహకరించాలని నేను గురుస్వామిగా, మెలియాపుట్టి గురుస్వామిగా నేను విన్నవించుకుంటున్నాను. స్వామియే శరణమయ్యప్ప.